నమస్తే, welcome to Rudra TV. David Warner ప్రముఖ ఆస్ట్రేలియన్ క్రికెటర్ robinhood అనే తెలుగు సినిమాలో అతిథి పాత్రలో నటించాడు. నితిన్ నటించిన ఈ చిత్రం మార్చి 28న విడుదల కానుంది. వార్నర్ తెలుగు సినిమా పరిశ్రమలో అడుగుపెట్టడం ఆసక్తికరంగా మారింది. అల్లు అర్జున్ అభిమాని అయిన వార్నర్ ఈ సినిమాలో తన పాత్రను పూర్తి చేశాడు. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆస్ట్రేలియన్ స్టార్ ఆటగాడు david warner ఈసారి IPL కనిపించడం లేదనే సంగతి తెలిసిందే. గతేడాది నవంబర్లో జరిగిన IPL mega వేలంలో david warner ఏ జట్టు కొనుగోలు చేయలేదు. ఇది చూసి అందరూ షాక్ అయ్యారు. IPL చరిత్రలో అత్యుత్తమ ఆటగాళ్లలో వార్నర్ ఒకటిగా నిలిచిన సంగతి తెలిసిందే. అతను ఈ టోర్నమెంట్లో కనిపించకపోవచ్చు, కానీ భారతదేశానికి దూరంగా మాత్రం david warner ఉండలేకపోయాడు. వార్నర్ భారతీయ సినిమా అభిమాని అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ క్రమంలో త్వరలోనే ఓ తెలుగు సినిమాలో అరంగేట్రం చేయబోతున్నాడు. వార్నర్ సూపర్ స్టార్ అల్లు అర్జున్ అభిమాని. బుట్టబొమ్మ పాటలో ఈ ఆస్ట్రేలియన్ లెజెండ్ స్టెప్పులు చూసిన వారెవ్వరూ ఇప్పటికీ మర్చిపోలేరు. అలాగే బాహుబలి, త్రిబులార్ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళితో కలిసి ఒక ప్రకటనలో కూడా కనిపించిన సంగతి తెలిసిందే. దర్శకుడు వెంకీ కుడుముల దర్శకత్వంలో నితిన్ ప్రధాన పాత్రలో నటిస్తున్న తెలుగు యాక్షన్ ఎంటర్టైనర్ robinhood లో వార్నర్ అతిథి పాత్రలో నటించాడట. విషయాన్ని చిత్ర నిర్మాతలలో ఒకరైన వై రవిశంకర్ తాజాగా వెల్లడించారు. జీవి ప్రకాష్ హీరోగా నటించిన కింగ్స్టన్ సినిమా ప్రమోషనల్ ఈవెంట్లో యాంకర్ తన robinhood cinema గురించి నిర్మాతను అప్డేట్ అడిగాడు. దీనిపై రవిశంకర్ స్పందిస్తూ ఆస్ట్రేలియన్ క్రికెటర్ david warner ఈ సినిమాలో అతిథి పాత్ర పోషించాడని అన్నారు. తన అనుమతి లేకుండా ఈ సమాచారాన్ని వెల్లడించినందుకు నిర్మాత వెంటనే దర్శకుడు వెంకీ కుడుములకు క్షమాపణలు చెప్పడం విశేషం. robinhood తో david warner ను భారతీయ సినిమాలోకి పరిచయం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది అంటూ ఆయన చెప్పుకొచ్చాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ తో అనుబంధం కారణంగా తెలుగు రాష్ట్రాల్లో అభిమానుల అభిమానం పొందిన వార్నర్ తెలుగు సినిమాలపై తరచుగా ప్రశంసలు గుప్పిస్తుంటాడు. అల్లు అర్జున్ అలవైకుంఠపురంలో pushpa పాటలకు డాన్స్ చేయడంతో ఫ్యాన్ ఫాలోయింగ్ ను మరింత బలోపేతం చేసుకున్నాడు వార్నర్. కాగా సెప్టెంబర్ 2024లో robinhood cinema Australia షెడ్యూల్లో వార్నర్ తన అతిథి పాత్ర పార్ట్ను కంప్లీట్ చేశాడని తెలుస్తోంది. ముందుగా robinhood చిత్రాన్ని డిసెంబర్ 25న విడుదల చేయాలని అనుకున్నారు. కానీ ఊహించని కారణాల వల్ల ఆలస్యమైంది. ఇప్పుడు ఇది మార్చ్ 28న థియేటర్లలో విడుదల కానుంది. ఈ సినిమాలో శ్రీలీల ప్రధాన పాత్రలో నటించింది. ఆమె pushpa 2లోని కిసిక్ పాటలో కనిపించింది. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra TV.